C.B.S.E. 10వ తరగతి ఫలితాల్లో విజ్ఞాన్ విద్యా సంస్థలు తెలంగాణలోనే మొదటి ర్యాంకు సాధించిందని వైస్ చైర్పర్సన్ రాణి రుద్రమదేవి తెలిపారు. విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందించడం ద్వారానే ర్యాంకులు సాధించామన్నారు. మొదటి 4 స్థానాల్లో నిలిచిన విద్యార్థులను యాజమాన్యం అభినందించింది.
తెలంగాణలో మరి ఏ ఇన్స్టిట్యూట్కి రాని విధంగా ఇద్దరికి 496 out of 500, 99.2%, almost 5 స్టూడెంట్స్కి క్లాస్ యావరేజ్ ఆఫ్ 80%, అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికి 90% మార్క్స్ వచ్చే విధంగా ఒక్క విజ్ఞాన్లోనే ఈ రోజు పాసిబుల్ అయిందంటే దానికి కారణం వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏ చిన్న కాన్సెప్ట్ చదివినా వాళ్ళు నిజ జీవితంలో దాన్ని ఎక్కడ అప్లై చేయగలరు అనే విధంగా ట్రైన్ చేయడంతో పాటు వందల బిట్స్ ఎన్ని బిట్స్ చేశామని కాదు, ఒక్క బిట్ చేసినా కానీ ఆ రోజు అది వాళ్ళంతట వాళ్ళు చేసే విధంగా ఎంకరేజ్ చేయడం, ఏ కొత్త ప్రాబ్లం వచ్చినా దాన్ని ఎలా ఆలోచించాలి భయపడకుండా అని నేర్పించడంతో పాటు ఇక్కడ భయపడకుండా ఈ ఎగ్జామ్స్ రాశారు.
I attribute my success to Vignan Institute. I specially thank our Vice Chairperson, Rani Rudramadevi ma'am, ensured that there were no obstacles in our path to learn. I also thank our principal, Padmaja ma'am, who challenged us to be a better version of ourselves, more marks and of course, be a better. I also thank my teachers and my parents. The school has made us to do a lot of worksheets, but also gave us time to relax and gather our thoughts. They created schedules.
నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దీనికి నా కుటుంబం అండ్ మా స్కూల్ వారి యాజమాన్యం అందరి కృషి ఎంతో ఉందని నేను నమ్ముతున్నాను. మమ్మల్ని ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవనీయకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎల్లప్పుడూ చూసుకుంటూ అడుగడుగునా మాతో నిలిచి ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ర్యాంకులు వచ్చినాయంటే వాళ్ళది ఎంతో కృషి ఉంది దీని వెనకాల.